గుంటూరు ఇండియా కూటమి తూర్పు నియోజకవర్గ MLA అభ్యర్థి మస్తాన్ వలి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం మేరకు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, మోడీకి jagan నేరుగా వ్యాపార భాగస్వామి, అందుకే బీజేపీకి సహకరిస్తున్నారని లాలాపేట ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆలయంపై వైసీపీ tdp నాయకులు ములాఖత్ అయ్యి అక్రమాలకు పాల్పడ్డారు. ఎండోమెంట్లో ఉన్న ఆలయ గోడను పడేసి ఆ స్థలాన్ని ఎమ్మెల్యే అనుచరులు సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు కట్టబెట్టారు. దీనికి కీలకంగా ఎమ్మెల్యే అనుచరులు మాకా వెంకటేశ్వరరెడ్డి, సుబాని వ్యవహరించారు. కోట్ల రూపాయలను తీసుకుని హిందువుల మనోభావాలతో ఎమ్మెల్యే ముస్తఫా, నసీర్ అహ్మద్ చెలగాటమాడుతున్నారు. 30 సంవత్సరాలుగా జిల్లాలో కనిపించని పెమ్మసాని డాలర్తో ఓట్లను కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నిత్యం ప్రజల్లో ఉండే నాయకులకు ప్రజలు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. రానున్న ఎన్నికల్లో నాకు అండగా నిలవాలని కోరారు. రేపు ఉదయం జరిగే నామినేషన్ కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
కొన్ని.
ఒక ఎన్ఎస్ఐ నుంచి మొదలైనటువంటి నా రాజకీయ ప్రయాణం ఈ రోజున అనేక మలుపులు తిరుగుతూ కూడా 2024 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయమని చెప్పి మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారు, షర్మిల గారు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు మీ అందరి సహాయ సహకారాలు గడిచిన 20, 25, 30 సంవత్సరాల నుంచి ఒక విద్యార్థి నాయకుడిగా ఈరోజు అంచెలంచెలుగా ప్రజల సమస్యల మీద ప్రజాక్షేత్రంలో ఎప్పుడు ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇవాళ ఎన్నికల ప్రచారంలో నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి, రాహుల్ గాంధీ గారికి జరుగుతున్నటువంటి పోరాటంలో నరేంద్ర మోడీ గారికి ఊడిగలు చేసేటటువంటి శక్తులు ఏదైతే ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమా? జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వ్యాపార భాగస్వామి నరేంద్ర మోడీ, అమిత్ షాతో. అందుకోసమే రిలయన్స్ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తికి రాజ్యసభ ఇవ్వటం జరిగింది. ఇది వాస్తవం.
ఎట్టున్నారు?
లేకపోతే ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి కానటువంటి పరిస్థితుల్లో, లేదా అతను ఏదైనా పొలిటికల్గా వాళ్ళ పార్టీలో ఉంటే ఇస్తే ఇబ్బంది ఉండేటటువంటి కాదు.
ఇంటికి ముట్టించుకోగానే ఆధార్ పాస్పోర్ట్ పాస్పోర్ట్
నేరుగా వ్యాపార భాగస్వామి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా సంబంధాలు ఉన్నటువంటి పార్టీలు మీ అందరికీ తెలుసు.
పాస్పోర్ట్ ఏందండి?
వాళ్ళ chandrababu నాయుడు గారు, మరి జనసేన వలసి రాహుల్ గాంధీ గారు సైద్ధాంతికంగా ఈ దేశంలో పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి ఏడుకొండల వెంకన్న స్వామిని అవమానపరిచారు. హిందూ సంస్కృతి సంప్రదాయాలను, గౌరవాన్ని, వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం, పెళ్ళిళ్ళు, ఏదన్నా ముక్కు కుట్టించుకోవాలన్నా, చెవులు కుట్టించుకోవాలన్నా అత్యంత విశ్వాసం కలిగినటువంటి ఆ గుడి. ఎందుకంటే ఎమ్మెల్యేగా పనిచేశాను కాబట్టి నాకు అది తెలిసినటువంటి పని. మీ ద్వారాగా ఈ వెంకటేశ్వర స్వామి జీవితం, వెంకటేశ్వర స్వామి గుడితో నాటకం ఆడినటువంటి వాళ్ళని ఎవరిని వదలను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిన రోజున దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మున్సిపల్ అధికారులు కానీ, ఎండోమెంట్స్ అధికారులు కానీ, ఎవరు అవినీతి పడిగారో వాళ్ళని పూర్తిగా వాళ్ళని ప్రజాక్షేత్రంలో శిక్షించడానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో క్వశ్చన్లేసి ప్రతిరోజు ఆటో నగర్ డ్రింకింగ్ వాటర్ కోసం మంత్రులు నా మీద గొడవ పడేవాళ్ళు. ఏమయ్యా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ మంత్రుల మీద క్వశ్చన్లు వేస్తావు, తెలుగుదేశం వాళ్ళకు ఊతం ఇచ్చినట్టు కాదా అంటే, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజల బాధ అటువంటిది. 50,000 మంది ఆటో నగర్లో ప్రతిరోజు జీవనం కొనసాగిస్తారు. వాళ్ళు ఈరోజు ప్రతిరోజు 1,00,000 రూపాయలు పెట్టి నీళ్లు కొనుక్కుంటున్నారు అని చెప్పి రోసయ్య గారు ఆ రోజు గ్రాంట్ ఇవ్వటానికి కూడా భయపడితే.